అండి, welcome to my channel Honey Priya food. ఈరోజు మీతో షేర్ చేయబోయే రెసిపీ వచ్చేసి క్యాలీఫ్లవర్తో పకోడీ ఎలా ప్రిపేర్ చేయాలో ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఈ పకోడీ చేయడానికి ఎంత ఈజీగా ఉంటుందో తిన్నప్పుడు కూడా అంతే రుచిగా అయితే ఉంటుంది. సో ఇంకెందుకు లేట్, ఈ వీడియోలో చూసేద్దాం ఎలా ప్రిపేర్ చేయాలో. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక మంచి క్యాలీఫ్లవర్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే చిన్న చిన్న పురుగుల్లో ఉంటాయి కింద సైడ్. మంచిగా చూసుకొని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. తర్వాత కడాయి పెట్టి అందులో తగినంత వాటర్ వేసి కొంచెం సాల్ట్, 1 స్పూన్ పసుపు యాడ్ చేసినాక ఇలా బాయిల్ అవుతున్న టైంలో దీంట్లో ఈ కట్ చేసుకున్న పీసెస్ అయితే వేసేసుకోవాలి. వేసేసుకున్నాక ఒకసారి లైట్గా కలుపుకొని ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని దాంట్లో 4 చెంచాల శనగపిండి అయితే వేసుకోవాలి. 1 స్పూను సాల్ట్, 1 స్పూన్ పసుపు, 2 స్పూన్స్ కార్న్ఫ్లోరు, 2 స్పూన్స్ బియ్యం పిండి వేసుకున్నాక గరం మసాలా 1 స్పూను, బిర్యానీ మసాలా 1 స్పూను, కారం తగినట్టుగా, బేకింగ్ సోడా కొంచెం చిటికెడు వేసుకోవాలి. దీంట్లోనే వాటర్ వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఉడికించిన ముక్కలను తీసుకొని దీంట్లో వేసేసుకోవాలి. స్టవ్ పై కడాయి పెట్టుకున్నాక దాంట్లో తగినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక ఇవి ఒక్కొక్కటిగా వేసుకొని ఇలా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత ఇంకో సైడ్ తిప్పుకొని ఒక 2 మినిట్స్ ఉంచుకొని ఒక ప్లేట్ పెట్టి దానిపై పేపర్ పెట్టి ఇలా వేసుకుంటే ఆయిల్ అయితే పీల్చదండి. టేస్టీ టేస్టీ క్యాలీఫ్లవర్ పకోడీ అయితే రెడీ. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి కామెంట్ కూడా పెట్టండి. మళ్ళీ ఒక కొత్త వంటకంతో కలుద్దాం. Bye friends.